ముక్కలేనిదే మనకు ముద్ద కొంచెం కూడా దిగదు. ఈ షాప్ లో ఇంకా చికెన్, మటన్, ఫిషెస్ అన్ని దొరుకుతాయి. ఈ చికెన్ అయితే తీసుకెళ్లి మనం బిర్యానీ అయితే వండేద్దాము. మా కెమెరామెన్ ఎందుకు ఏడుస్తున్నావురా అని నన్ను అంటా ఉన్నాడు. అసలు మన ఇండియన్స్ అంటేనే మనకు స్పైసీ. అమెరికాలో మనకి కట్టెల పొయ్యిలు ఉండవు కాబట్టి బిర్యానీ ఇలా ఇండక్షన్ స్టవ్ మీద వండుకోవాలి. రైస్ వేసుకుని మంచిగా ఇట్లా తిప్పేసుకోవాలి. chicken biryani అయితే మనం రెడీ చేసుకుని బ్రేక్ ఇచ్చేద్దాం. వేడి వేడిగా పొగలు పొగలు వస్తూ మంచి మన chicken dum biryani అయితే తినేసి బ్రేక్ ఇచ్చేద్దాం. ఆదివారం అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది బిర్యానీ. హైదరాబాద్లో ఉంటే షాగోస్కి వెళ్ళి బిర్యానీ తిని బ్రేక్ ఇచ్చేవాడిని. కానీ అమెరికాలో ఉంటే మనమే బిర్యానీ చేసుకోవాలి. అందుకనే అప్నా బజార్కి వచ్చాము. ఇక్కడైతే మంచి చికెన్ మీట్ దొరుకుతుంది. సో ఈరోజు ఆదివారం మొత్తం మనం బిర్యానీ కావాల్సినవన్నీ కొనేసుకుని బిర్యానీ చేసుకుని తిని బ్రేక్ ఇద్దాం. ఫ్రోజన్ కాకుండా ఫ్రెష్ తీసుకుంటాం. ముక్కలేనిదే మనకు ముద్ద కొంచెం కూడా దిగదు. ఆల్రెడీ ఇక్కడైతే చికెన్ ఫ్రెష్ గా కట్ చేసి ప్యాక్ చేసి ఉంచారు. కానీ మనకు లైవ్ గా కట్ చేయించాలి. సో మనం అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి లైవ్ గా మనం కావాల్సిన కోడిని సెలెక్ట్ చేసుకుని చికెన్ కొట్టించుకుని ప్యాక్ చేసుకుని తీసుకెళ్దాము. ఇక్కడ మనకు కావాల్సిన మన బేబీ చికెన్ అయితే ఉంది. ఈ షాప్ లో అయితే మనకి ఇది Indian market, Indian farmers market ఇది. ఇక్కడ మనకు కావాల్సిన చికెన్, మటన్ అన్ని ఫ్రెష్గా దొరుకుతాయి. మన కళ్ళ ముందే వీళ్ళు కొట్టేసిస్తారు. చాలా షాప్స్ లో ఏంటంటే మనకు ఆల్రెడీ ముందే కట్ చేసి ప్యాక్ చేసి ఫ్రోజన్ ఉంచుతారు. కానీ ఇక్కడైతే రెడీమేడ్ గా మన కళ్ళ ముందే మనం సెలెక్ట్ చేసుకున్న కోడిని మనం కట్ చేసి పీసెస్ చేసి ఇస్తా ఉంటారు. ఈ షాప్ లో ఇంకా చికెన్, మటన్, ఫిషెస్ అన్ని దొరుకుతాయి. మన చికెన్ బిర్యానీకి మినిమం రెండు కోళ్ళన్నా కావాలి. అందుకనే రెండు కోళ్ళని చిన్న చిన్న పీసెస్ గా బ్రేక్ చేయించేసాము. ఈ చికెన్ అయితే తీసుకెళ్లి మనం బిర్యానీ అయితే వండేద్దాము. మీట్ అయితే రెడీ. chicken biryani కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. చికెన్, రైస్, అన్ని కొత్తిమీర, పుదీనా, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ఉన్నాయి. అమెరికా స్టైల్లో chicken biryani ఎలా చేస్తామో ఇప్పుడు చేసి మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే నీట్గా చికెన్ కడిగేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఇలా ఫ్రెష్గా పక్కన పెట్టేసుకుని ఒక కడాయి అయితే తీసుకున్న కడాయిలో ఫస్ట్ మనం చికెన్ వేసుకుని మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తా. మంచి మంచి లెగ్ పీసెస్ అన్నీ గట్టిగా వేసారు మనకి. ఇవన్నీ కడిగేసుకుందాము.
నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు వేసేసుకున్నాము. ఈ ఉల్లిపాయలు కోసేసరికి నా కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళన్నీ కారిపోయినాయి. సో ఈ ఉల్లిపాయలు వేసుకుని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందాం. మా కెమెరామెన్ ఎందుకు ఏడుస్తున్నావురా అని నన్ను అంటా ఉన్నాడు. ఉల్లిపాయలు కోస్తే ఆ మాత్రం ఏడవా అని చెప్పి నేను చెప్తా ఉన్నా. కర్రీలోకి బిర్యానీలోకైనా టమాటాలు వేస్తేనే మనకు టేస్ట్ వస్తుంది. సో మనకు తగినన్ని టమాటాలన్నీ కట్ చేసుకుని వేసేసుకున్నాము. అసలు మన ఇండియన్స్ అంటేనే మనకు స్పైసీ. అసలుకే మనం గుంటూరులో పెరిగినాం కాబట్టి మంచి స్పైసీ ఘాటు కావాలని పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసేసాను. అల్లం వెల్లుల్లి ఎంత గట్టిగా వేస్తేనే మన బిర్యానీకి అంత టేస్ట్ వస్తుంది. సో గట్టిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. చికెన్ బిర్యానీకి మసాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మంచి ఫ్లేవర్ఫుల్గా చికెన్ బిర్యానీ మసాలా వేసుకుని మొత్తం ఇట్లా కలిపేసుకున్నాం. ఈ మసాలా ప్రతి ముక్కకు పట్టాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో మసాలా ప్రతి ముక్కకి గట్టిగా పట్టించేసాము. ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీలోకి ముక్కలన్నిటిలోకి ఇట్లా ఆయిల్ అయితే మనం వేసేసుకోవాలి. ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగా ఉంటుంది. పెరుగు తగినంత మనం వేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఆ పెరుగు మ్యారినేట్ చేస్తేనే మన బిర్యానీకి కావాల్సిన మంచి టేస్ట్ అయితే వస్తుంది. అన్నీ వేసేసి మనం బిర్యానీ మసాలాని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి గట్టిగా మంచిగా అన్ని మిక్స్ అయ్యేలాగా ప్రతి ముక్కకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ చాలా ఇంపార్టెంట్, అప్పుడే బిర్యానీ మనకు బ్రేక్ ఇస్తుంది. సో మనం అన్నీ వేసేసి గట్టిగా మిక్స్ చేసాము. అమెరికాలో మనకి కట్టెల పొయ్యిలు ఉండవు కాబట్టి బిర్యానీ ఇలా ఇండక్షన్ స్టవ్ మీద వండుకోవాలి. సో ఇండక్షన్ స్టవ్ అయితే మరి ఆన్ చేసాము. రైట్ రైట్ ఓకే, ఆన్ చేసి టెంపరేచర్లో పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని మ్యారినేట్ చేసింది. అలా పొయ్యి మీద కొంతసేపు మనం ఉండేసి ఒక హీట్ సెట్ చేసుకుంటాము. ఆ హీట్లో మనం కొంతసేపు కుక్ చేసుకుందాము. చికెన్ ఒకటే ఒంటరి ఫీల్ అవుతుంది, అందుకనే దానికి తోడుగా పక్కన మనం రైస్ కూడా పెట్టేసుకుందాము. సో బిర్యానీ కావాల్సిన రైస్ అయితే ముందే కొంచెం బాయిల్ చేసి కుక్ చేసి పెట్టుకోవాలి కాబట్టి చికెన్తో పాటే మనం చికెన్ రైస్ బిర్యానీ రైస్ కూడా కుక్ చేసుకుందాము. బిర్యానీ రైస్కి మంచి ఫ్లేవర్ కావాలి కాబట్టి బిర్యానీ ఆకులు ఆ మసాలా దినుసులు వేసేసి మంచి జీలకర్ర అన్ని దట్టించి మంచిగా గీ వేసేసుకుని ఆ నెయ్యిలో వీటన్నిటిలో వేపేసుకుందాము.
బిర్యానీ రైస్ ఉడికించుకోవాలంటే అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకుని, ఇలా పుదీనా ఇవన్నీ వేసుకుని మంచి ఫ్లేవర్ రావడానికి ఈ వాటర్లో మరిగించుకోవాలి. ఈ వాటర్లో ఎంత మరిగితే మన రైస్కి అంత టేస్ట్ అయితే వస్తుంది, ఆ ఫ్లేవర్. మధ్య మధ్యలో మనం ఓపెన్ చేసుకుని ఎంత కుక్ అయిందో ఇలా చూసుకుని ఆ టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇట్లా ముక్కలన్నీ ఇట్లా తిప్పుకొని ఉడికేంత వరకు మనం ఇలా పెట్టుకోవాలి. వాటర్ అయితే ఫుల్ మరిగిపోయింది. ఎంత అంటే మనం చేయి పెడితే మన తొలుగు ఊడిపోయింది, అంత బాగా మరిగిపోయింది. సో మన నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఈ వాటర్లో ఇట్లా వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఆ వాటర్లో ఉన్న ఫ్లేవర్ అంతా మన బాస్మతి రైస్కి అయితే మంచిగా పడుతుంది. రైస్ వేసుకుని మంచిగా ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని ఉడికేంత వరకు మనం ఒక నైంటీ పర్సెంట్ అయితే ఈ రైస్ బాయిల్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే నాకు వస్తుంది. ఆ ఫ్లేవర్ అంతా రైస్ కూడా పట్టే పట్టేదాకా మనం వెయిట్ చేయాలి. నైంటీ పర్సెంట్ బాయిల్ చేసుకుని తర్వాత ఈ బాయిల్ చేసుకున్న రైస్ని మన చికెన్లో ఇట్లా వేసేసుకుని మంచిగా దమ్ పెట్టేసుకుని chicken biryani అయితే మనం రెడీ చేసుకుని బ్రేక్ ఇచ్చేద్దాం. బిర్యానీకి రైస్ అయితే రెడీ అయిపోయింది, మంచిగా అయితే బాయిల్ అయిపోయింది. ఆ ఉడికిన రైస్ని మంచిగా చికెన్ మీద అలా ఫినిషింగ్ ఇచ్చేద్దాం. రైస్ అంతా వేసుకున్న తర్వాత పైన మన కొత్తిమీర పుదీనా మనం వేసేసుకుని పైన స్ప్రెడ్ చేసుకుని మంచిగా దమ్ము పెట్టేసుకుందాం. మంచి బిర్యానీ అయితే దమ్కి రెడీ అయిపోతుంది. మనం తినేసి దమ్కి ఇచ్చేద్దాం.
మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. తినేసి బ్రేక్ ఇచ్చేద్దాం. మా కెమెరామెన్ అయితే నాకు ఇప్పుడు వడ్డిచ్చేస్తున్నాడు మంచిగా. తినేసి బ్రేక్ ఇద్దాం.
వేడి వేడిగా పొగలు పొగలు వస్తూ మంచి మన చికెన్ దమ్ బిర్యానీ అయితే ఇట్లా సర్వ్ చేసుకుని తినేసి బ్రేక్ ఇచ్చేద్దాం. దమ్ బిర్యానీ అయితే సూపర్గా వచ్చేసింది. ముక్క అయితే ఎంత టెండర్గా ఉడికిందంటే ఇలా పట్టుకుంటేనే అబ్బాబ్బా ఈ టేస్ట్.
మీకు మా బిర్యానీ రెసిపీ ఎట్లా ఎంత బాగా నచ్చిందో చూసి కింద కామెంట్ చేయండి. మీరందరూ అమెరికా వస్తే మీ అందరు కూడా మంచిగా వండి మీకు చూపిస్తా. ఇందులోకి మిర్చి సలాడ్ వేసుకుంటే ఇంకా అదిరిపోయింది. ఇలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందుకు ఇట్లా మంచి మంచి ఫ్లేవర్ఫుల్ రెసిపీస్తో ముందుకొచ్చి మేము బ్రేక్ చేయడానికి రెడీగా ఉన్నాము. మీరు మీ కామెంట్స్తో బ్రేక్ ఇచ్చేయండి.